Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో టమాటో పచ్చడి తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఇంకా ఈ టమాటో పచ్చడి అయితే నాకు చాలా ఫేవరెట్ అనమాట. నేను తినాలి అనుకున్నప్పుడైతే వెంటనే చేసేసుకుంటాను. రైస్లోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా అయితే ఇది నైట్ టైమే చేస్తాను నేను. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరూ టిఫిన్ తింటారనమాట. నాకేమో అన్నం తినాలనిపిస్తుంది. ఆ టైంలో వెంటనే నాకు గుర్తొచ్చే పచ్చడి ఇదే అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా దీని తయారీ విధానం ఎలా అని. దానికోసం కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెంగా ధనియాలు, కొంచెంగా జీలకర్ర వేసాను. వేసి వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నేను పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు పండుగ ఉన్నది కూడా ఒకటి వేస్తానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ పండుగ ఉన్న మిర్చి లేకపోతే కనుక ఒక ఎండుమిరపకాయ కూడా వేస్తానండి. ఇంకా ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఒక అరకిలో టమాటోలు అయితే వేసాను. వేసి రుచికి తగినంత ఉప్పు వేసానండి. కొంచెంగా పసుపు, కొంచెం చింతపండు వేసి బాగా ఫ్రై చేయాలి. కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసానండి. బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. త్వరగానే మగ్గిపోతాయి టమాటోలు. టమాటోల్లోంచి ఈ విధంగా వాటర్ వచ్చింది కదండి, అది ఇంకిపోయే వరకు కూడా మనం ఉడికించవచ్చు. లేదంటే కనుక అలాగే చల్లారబెట్టి కూడా మనం గ్రైండ్ చేసేయచ్చండి. నేనైతే కాస్త ఇంకిన తర్వాతే మిక్సీ జార్లో అయితే వేసాను. వేడిగా ఉన్నప్పుడు కనుక మనం చేసామంటే కనుక ముఖం పైన పడే అవకాశం ఉంటుంది. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి తీసుకొచ్చాను చూడండి. చాలా సింపుల్. కావాలనుకుంటే కనుక మీరు పోపు కూడా వేసుకోవచ్చు. ఆ రోజు కూడా నేను నైటు టిఫిన్ కోసమే చట్నీ చేశాను అనమాట. నేను కొంచెం రైస్ అయితే తినేసాను. ఇంక ఈ టమాటో చట్నీ ముఖ్యంగా మనం చిన్న చిన్న చల్ల పునుగులు వేసుకుంటాం కదా, వాటికైతే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈజీగా చేసుకునేలాగా టమాటో పచ్చడి తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.